అండి, అందరికీ నమస్కారం. మన బేసిక్ చెప్పాను కదా మన వీడియోలోనే, ఇప్పుడు సింగిల్ స్టెప్ చెప్తాను. సింగిల్ స్టెప్, 4 స్టెప్ చెప్తాను చూడండి. అంటే కర్రసాము నేర్చుకునే ముందర అడుగులు ఎలా వేయాలి, కర్ర ఎలా తీసుకోవాలి అనే దాని గురించి మీకు ఈరోజు వివరిస్తాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి, ఇక్కడ నుండి ఈ జాన్ గ్యాప్, ఇక్కడ నుండి ఇక్కడికి జాన్ గ్యాప్ ఇచ్చి, ఇక్కడ నుండి ఇక్కడికి జాన్ గ్యాప్ ఇలాగ ఇవ్వాలి. ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇక ఇది పొజిషన్, నిలబడే పొజిషన్. ఇప్పుడు కొద్ది స్పీడ్గా చేసి చూపిస్తాను చూడండి. తర్వాత బేసిక్ నీట్గా చూపిస్తాను స్లోగా. 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. ఇప్పుడు దీన్నే ఇప్పుడు ఇలా వేసాం కదా, స్టార్టింగ్ ఇది ఇలా పట్టుకొని ఇదండి, కర్రని ఇలా తెచ్చి ఇదండి ఇలా పెట్టుకోవాలి. ఎడంకాలు వైపు ఇలా పెట్టి ఈ కుడికాలుని వెనకున్న కుడికాలుని ముందుకు ఇలా తెచ్చుకొని కాళ్ళు వేసి ఈ చేతులు ఇలాగి ఇటు తిప్పాలి, ఇలా తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు కుడికాలు వైపు ఇలా కర్ర పెట్టాలి. వెనకున్న ఎడంకాలు ముందుకు ఇలా తెచ్చి ఇలా వేసి చేతులు ఇలా తీసుకోవాలి. ఇలా తిప్పి ఇంటూ వీడిపోద్ది. మళ్ళీ ఇగోండి ఇలాగా ఎడంకాలు వైపు పెట్టి ఈ వెనకాతలు కుడికాలు ఇలా స్లోగా ఇలా తెచ్చి ఇలాగ ఇటు తెచ్చుకోవాలి. చేతులు ఇలాగ ఇంటూ వస్తుంది, ఇలాగ ఇలాగ ఇంటూ వస్తుంది. ఇలా ఇంటూ వచ్చిన తర్వాత ఎడంకాలు అనేది ఇలా తీసుకొని ముందుకు ఇలా తీసుకొని ఇలాగేసి ఈ చేతులు ఇలాగ ఇంటూ విప్పేయాలి, ఇలాగ ఇలాగ ఇంటూ విప్పేయాలి. మళ్ళీ తర్వాత ఇగో ఇటువైపు ఇలా పెట్టి ఈ కుడికాలు ముందుకు పెట్టి ఈ చేతులు ఇలాగ ఇటువైపు ఇలా తిప్పాలి. ఇది తర్వాత ఇటువైపు పెట్టి ఈ ఎడంకాలు ముందుకు తీసుకొని కర్రని ఇలా తిప్పాలి, ఇంటూ ఈడిపోద్ది. మళ్ళీ ఇటువైపు ఇలా పెట్టి ఇలా కాలు ఇటువైపు పెట్టి చేతులు ఇలాగ పెడితే ఇంటూ వస్తుంది. మళ్ళీ ఇలా పెట్టి ఇలా తీసుకుంటే ఇది సింగిల్ స్టెప్. 4 స్టెప్ చెప్తాను చూడండి కదా. ఈ కర్రని ఇలాగ ఇటువైపు తీసుకొని ముందు కాళ్ళు ఇలాగ వెనక్కి తీసుకొని ఈ కర్ర ముందుకు ఇలా తిప్పుకోవాలి. కుడివైపు ఇలా పెట్టాం కదా, ఈ కుడికాళ్ళు వెనక్కి తీసుకొని ఇలా తీసుకోవాలి. మళ్ళీ ఎడం వైపు ఇలా పెట్టి ఎడం కాళ్ళని వెనక్కి తీసుకొని చేతులు ఇలా తిప్పాలి. ఇప్పుడు ఇటువైపు పెట్టి కుడివైపు పెట్టి ఇలా తీసుకోవాలి. ఇది బ్యాక్ స్టెప్ సింగిల్. ఇప్పుడు నాలుగు అడుగుల మీద నాలుగు అడుగుల స్టెప్ ఎలా వేయాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇదండి, ఇది పొజిషన్. ఓకే, 1 2 3. చూడండి, 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 4 5 6 7 8 9 10. ఇదండి, ఇలా పట్టుకొని 1 2, ఈ కుడికాలు ముందుకి ఈ గీతలేసి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఎడంకాలు 1 2 2 అనగానే కర్ర ఇలా లేపి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని వెనక్కున్న ఎడంకాలు ముందుకు పెట్టి ఇలా తీసుకోవాలి. 3 కుడికాలు లెఫ్ట్ ఇలా పెట్టి ఈ కాలు ముందుకు తీసుకొని చేతులు ఇలా తీసుకోవాలి. లెఫ్ట్ రైట్ ఇలా పెట్టి ఈ లెఫ్ట్ లెగ్ ఇలా తీసుకొని ఇలా ఇంటికి వీడిపోవాలి. రైట్ లెఫ్ట్ ఇలా పెట్టాలి. కర్ర ఇలా పెట్టి ఇలా తిరగాలి. ఇలా తిరిగి ఈ చేతులు ఇలా తీసుకోవాలి. లెఫ్ట్ రైట్ ఇలా పెట్టి ఇలా ఇంటికి విడిపోద్ది. ఇలా తీసుకోవాలి. 1 2 3 1 2 3 ఇలా రావాలన్నమాట. అలాగే బ్యాక్ వెళ్ళేటప్పుడు కూడా చూపు ఇలాగే ఉండాలి. మనిషి చూపు కర్ర ఇటువైపు ఉండాలి. 1 2 1 2 1 అని కర్ర ఇలా పెట్టి 2 ఇలా తీసుకోవాలి. 1 అలాగే కర్ర ఇలా వచ్చిన తర్వాత 2 అడుగు కర్ర ఒక్కసారి రావాలి. 1 ఇలా పెట్టి 2 1 2 1 2 1 2 1 2 1 2. ఇలానే బేసిక్లు కానివ్వండి, అడుగులు ఎలా తిప్పాలనేది కూడా ఒక్కొక్క వీడియో చేసి చూపిస్తూ ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.